లక్షలు లక్షలు పెట్టి ఇల్లు కట్టినప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఫాల్ సీలింగ్ ఎక్కువ అమౌంట్ పెట్టి చేసుకోలేని వాళ్ళు మూడు వేల రూపాయల్లో కూడా వాళ్ళు పెట్టి బ్రహ్మాండమైన డిజైన్ చేసుకోవచ్చు ఎక్సలెంట్గా అని తెలిసినా కూడా కావాలని వదిలేస్తూ ఉంటారు. అలా చేయొద్దండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే బార్డర్ పట్టి అండి, పియూపి పట్టి. ఇది ఇది మనకి నాలుగు అడుగుల పీస్ అయితే ముప్పై రూపాయలకు దొరుకుతుంది. అదే ఎనిమిది అడుగుల పీస్ అయితే డెబ్బై రూపాయలకు దొరుకుతుంది. ఇది మనకి సీలింగ్లో కార్నర్లో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టు కార్నర్లో ఒక పియూపి మనకైతే దొరుకుతుంది, ఒక పౌడరు. దాంట్లో వేస్ట్ గోతాం ఉంటుంది కదా, ఆ పొర్రలు అయితే తీసి వాళ్ళు ఫిట్టింగ్ చేస్తారు. కొంతమంది స్క్రూ ఫిట్టింగ్ కూడా చేస్తారు, కానీ అది వేస్ట్ మెథడు. ఈ మధ్యలో ఫ్లవర్ చూస్తున్నారు కదా, ఇది వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్యలో వస్తుంది. ఇది మనకి లైఫ్ లాంగ్ బాగుంటుందండి. మధ్యలో పట్టీ వేసుకున్నాం అంటే, వాల్ కేర్ పెట్టేసుకున్నాం అంటే డైరెక్ట్ సీలింగ్కి బ్రహ్మాండమైన లుక్ ఉంటుంది. ఆ సీలింగ్ ప్లాస్టింగ్ అనేది కనపడకుండా పట్టి ఫినిష్ చేసుకున్నాం అంటే బాగుంటుంది. ఈ చిన్న మెథడ్ ఎక్సలెంట్గా యూస్ అవుతుంది. మీకు తెలుసున్న ఎందుకు మీరు చేసుకోలేదు.
సో చూశారు కదండి. సో చూశారు, వచ్చారు, వెళ్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను చేస్తూనే ఉంటాను. ఇంకా నుంచి వీడియోస్ అయితే ఆగవు. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేలాగా ఇంకా మరిన్ని వీడియోస్, చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూడండి. చేసి సపోర్ట్ అనేది చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇంకో వీడియోలో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. Take care.